అందరికీ నమస్కారం. రేపే పెద్ద హనుమాన్ జయంతి, ఎంతో శక్తివంతమైన రోజు. వైశాఖ బహుళ దశమి రోజే ఆంజనేయ స్వామి జన్మించాడు. కనుక ఈరోజు హనుమాన్ జయంతిని జరుపుకుంటారు. ఇది పరమ పవిత్రమైన రోజు. హనుమాన్ జయంతి హిందువుల పండుగలలో అత్యంత ముఖ్యమైనది. హనుమంతుడు లేకపోతే రామాయణం పరిపూర్ణం కాదు. ఈశ్వరుడి అంశ, వాయుదేవుడి ఔరస పుత్రుడైన హనుమ మహాబలుడు, అర్జునుడికి ప్రియసఖుడు, శ్రీరామదాసుడు, ఎర్రని కన్నుల గల వానరుడు, అమిత విక్రముడు, శతయోజన విస్తారమైన సముద్రాన్ని దాటినవాడు, లంకలో బందీ అయిన సీతమ్మను శోకాన్ని హరించినవాడు, ఔషధి సమేతంగా ద్రోణాచార్యాన్ని మోసుకొని వచ్చి యుద్ధంలో వివసుడైన లక్ష్మణుని ప్రాణాలు నిలిపినవాడు, దశకంఠుడైన రావణుడి గర్వం అంచినవాడు. హనుమాన్ జయంతిని వైశాఖ బహుళ దశమి నాడు జరుపుకుంటారు. కేరళలో మాత్రం మార్గశిరంలో హనుమాన్ జయంతిని నిర్వహిస్తూ ఉంటారు. హనుమ అతి బల పరాక్రమవంతుడైన శ్రీరాముడి సేవలో గడపడానికే అధిక ప్రాధాన్యత ఇచ్చాడు. తన మనసుని మందిరంగా చేసి శ్రీరాముని ఆరాధించాడు. హనుమంతుడు గుండె చీల్చి చూపగా సీతారాములే దర్శనమిచ్చారు. అయితే ఎంతో పవిత్రమైన ఈ హనుమాన్ జయంతి రోజు ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ కూరను వండకూడదు. ఈ రోజు ఎవరు ఈ కూరను తినకూడదు. కాదని ఈరోజు తినడం కూరను వండినా తిన్నా ఏడు జన్మల దరిద్రం పడుతుంది. చేతిలో పైసా కూడా మిగలదు. ఎక్కడ లేని కష్టాలన్నీ కూడా మీకే వస్తాయి. పరమ దరిద్రం కలుగుతుంది. మహాపాపం చుట్టుకుంటుంది. ఆర్థిక సమస్యలు వచ్చి చేతిలోని డబ్బులన్నీ కూడా ఖర్చు అయిపోతాయి. మీరు సమస్యలతో సతమతమైపోతూ ఉంటారు. పొరపాటున ఈరోజు ఈ కూర తింటే అనారోగ్యాలు వస్తాయి, రోగాల బారిన పడతారు, అడుక్కునే స్థాయికి పోతారు అని పెద్దలు చెప్తున్నారు. మరి హనుమాన్ జయంతి రోజు తినకూడని ఆ కూర ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఆంజనేయ స్వామి వారు వైశాఖ బహుళ దశమి శనివారం వచ్చింది. ఇలా రావడం చాలా అరుదు. ఇది చాలా విశేషమైన రోజు. మన దేశంలో రామాలయాల కంటే ఆంజనేయ స్వామి వారి ఆలయాలే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. హనుమాన్ సకల శక్తులు వస్తాయని పురాణాలు చెప్తున్నాయి. హనుమంతుడు సర్వదేవత స్వరూపుడు కనుక ఆయనను పూజిస్తే సర్వదేవతలను పూజించిన ఫలితం దక్కుతుంది. ఆంజనేయ స్వామిని పూజించే వారికి భోగభాగ్యాలు కలుగుతాయి. హనుమాన్ జయంతి రోజున సంతానం లేనివారు హనుమను పూజించటం వలన సంతాన ప్రాప్తి కలుగుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత నెలకొంటుంది. అప్పుల బాధలు తొలగిపోతాయి. జాతకంలోనూ దోషాలతో ఉద్యోగాలు రాక బాధపడే వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. ఈ రోజున ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకొని మంచి వస్త్రాలను ధరించి ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి వెళ్ళి ఐదు ప్రదక్షిణాలు చేసి ఐదు పుష్పాలను, ఐదు తమలపాకులను, ఐదు అరటి పండ్లను, కొంచెం సింధూరాన్ని స్వామివారికి సమర్పించాలి.
ఇలా చేయటం వలన సమస్త బాధలు, రోగాలు, కష్టాలు తొలగిపోయి సకల సంపదలు కలుగుతాయి. ఇక ప్రత్యేకించి హనుమాన్ జయంతి రోజు మీకు ఏ సమయంలోనైనా సరే కుక్క కనిపిస్తే ఆ కుక్కను దగ్గరకు పిలవండి. వీధుల్లో పాల చాలా కుక్కలు ఉంటాయి. ఎవరు ఆహారం పెడతారా అని ఆశగా తిరుగుతూ ఉంటాయి. అటువంటి కుక్కలు పిలవగానే దగ్గరికి వచ్చేస్తాయి. ఇలా ఒక కుక్కను దగ్గర పిలిచి ఆ చక్కగా పెరుగులో అన్నం కలిపి కానీ, పాలల్లో అన్నం కలిపి కానీ, లేదా కూర అన్నాన్ని కానీ పెట్టండి. అంటే డైరెక్ట్గా అలా పెట్టేయకండి. ముందు పెరుగన్నం కానీ, పాలన్నం కానీ, కూరన్నం కానీ కలిపి ఆంజనేయ స్వామి వారికి జస్ట్ అలా చూపించండి. స్వామి, ఈ అన్నాన్ని కుక్కకు పెడుతున్నాను అని జస్ట్ అలా చూపించేసి ఆ తర్వాత అన్నాన్ని ఇంటి బయటకు తెచ్చి కుక్కకు పెట్టేయండి. ఆ కుక్క అన్నం తినేటప్పుడు మీకున్న సమస్యలు మీ మనసులో చెప్పుకొని అవి తొలగిపోవాలని కోరుకోండి. ఈరోజు అన్నం అనే కాదు, గారెలు, అప్పాలు, చపాతీలు ఇలాంటివి ఏవైనా సరే కుక్కకు పెట్టవచ్చు. ఈరోజు ఏ పదార్థాలైనా సరే కుక్కకు పెట్టినా మీకున్న సమస్యలు పోతాయి. అందరి దేవతల అనుగ్రహం లభిస్తుంది. కేవలం ఒక్క కుక్కే కాదు, అంతకన్నా ఎక్కువ కుక్కలు కూడా ఆహారం పెట్టవచ్చు. ఇలా హనుమాన్ జయంతి రోజు కుక్కకు ఆహారం పెడితే శని బాధలు ఉండవు, జాతక దోషాలు పోతాయి, ఆర్థిక బాధలు పోతాయి, వద్దన్న ధనం వస్తుంది. ధనమే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. దరిద్ర బాధలన్నీ కూడా పోతాయి. కనుక మీరు కూడా హనుమాన్ జయంతి రోజు కుక్కకు ఈ ఆహారాన్ని పెట్టి శుభ ఫలితాలను పొందండి. అలాగే ఈ హనుమాన్ జయంతి రోజు మీకు కోతులు కనిపిస్తే ఆ కోతులను హనుమాన్ ఆంజనేయ స్వామి వారిగా భావించి లేదా ఏదే ఏవైనా ఫలాలను ఇవ్వండి. ఈరోజు కోతులకు ఫలాలను ఇస్తే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం లభిస్తుంది. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. హనుమాన్ జయంతి రోజు ఉదయము మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో చిటికెడు సింధూరాన్ని లేదా ఒక కరక్కాయను కానీ కూడా, అవి కూడా లేకపోతే కొంచెం గల్లుప్పు వేసుకొని స్నానం చేయండి. ఇలా స్నానం చేస్తే జన్మ జన్మల దరిద్రం, పాపాలు, దోషాలు పోతాయి. మీ దశ మారిపోతుంది. కుక్క ప్రతి ఒక్కరూ హనుమాన్ జయంతి రోజు నీటిలో సింధూరం కానీ, కరక్కాయ కానీ, ఉప్పు కానీ వేసుకొని స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి. హనుమాన్ జయంతి రోజు ఇంట్లోని ఆడవాళ్ళు పొరపాటున కూడా బెండకాయ కూరను వండకూడదు. బెండకాయ ఫ్రై, బెండకాయ వేపుడు, పులుసు ఇలా ఏ రూపంలోనూ కూడా ఈరోజు బెండకాయను తినకూడదు. కొంతమంది పప్పుచారులో, సాంబార్లో బెండకాయలు వేస్తూ ఉంటారు. అలా కూడా బెండకాయను తినకూడదు. కూరల రూపంలోనే కాదు, ఈరోజు ఏ రూపంలో కూడా బెండకాయను తినకూడదు. కాదని తింటే ఏడు జన్మల దరిద్రం పడుతుంది. భవిష్యత్తులో చాలా కష్టాలు ఎదురవుతాయని శాస్త్రంలో ఉంది. బెండకాయతో పాటు ఈరోజు నాన్ వెజ్ కూడా తినకూడదు.
అంటే మాంసము, చేపలు, రొయ్యలు, గుడ్లు ఇవేవి తినకూడదు. ఉడకపెట్టిన గుడ్లు కూడా తినకూడదు. చాలామంది మేము ఈరోజు ఇంట్లో పూజ చేయము కనుక నాన్ వెజ్ తిన్నా ఏం పర్వాలేదు అనుకుంటూ ఉంటారు. కానీ హనుమాన్ జయంతి రోజు మీరు ఇంట్లో పూజ చేసినా చేయకపోయినా నాన్ వెజ్ తినకూడదు. కాదని తింటే మహాపాపం తగులుతుంది. కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలో కూడా నాన్ వెజ్ తినవద్దు. అంటే కొంతమంది బయట రెస్టారెంట్లకు వెళ్ళి నాన్ వెజ్ కలిసిన పిజ్జాలు, బర్గర్లు, పాస్తాలు తింటూ ఉంటారు. అలా కూడా ఈరోజు తినకూడదు. అసలు ఈరోజు నాన్ వెజ్ ముట్టుకోవద్దు. బెండకాయ, నాన్ వెజ్ ఈ రెండు కూరలను హనుమాన్ జయంతి రోజు తినకూడదు. కాదని తింటే మాత్రం లేనిపోని కష్టాలు వస్తాయి. ఏడు జన్మల దరిద్రం పోతుంది. జీవితం అంతా కూడా బాధపడుతూ ఉంటారు. రోగాల బారిన పడే అవకాశం ఉంటుంది. చేతిలో డబ్బు మిగలదు. ఒకరి దగ్గర చెయ్యి చాపే పరిస్థితులు వస్తాయి కనుక అందరూ కూడా ఈరోజు ఈ కూరలు తినకుండా జాగ్రత్తగా ఉండండి. ఇక ఈసారి హనుమాన్ జయంతి ఫస్ట్ తారీఖున వస్తుంది కాబట్టి ఈరోజు ఐదు అరటి పండ్లతో ఒక పరిహారం చేస్తే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహంతో మీకు నెలంతా కూడా కలిసి వస్తుంది. కష్టాలు రాకుండా ఉంటాయి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. హనుమాన్ జయంతి రోజు ఐదు అరటి పండ్లను తీసుకొని వాటిని ఎవరైనా సరే పేదవారికి ఇవ్వండి. అంటే రోడ్డు పక్కన యాచన చేసేవారు కానీ, లేదా మీ ఇంటి దగ్గర ఎవరైనా పేదవారు ఉంటే వారికైనా కానీ ఇవ్వచ్చు. అంటే కొంతమంది దగ్గర తినడానికి కూడా తిండి ఉండదు. ఒక పూట తింటే ఇంకొక పూట తిండి దొరకదు. అలాంటి వారికి ఐదు పళ్ళను ఇవ్వండి. ఐదు పండ్లు సరిపోవు కదా అని మీకు అనిపించవచ్చు. మీకు ఇంకా స్తోమత ఉంటే బియ్యము, కూరగాయలు లేదా ధనం ఇదే ఏదైనా సరే దానం ఇవ్వండి. కానీ వాటన్నిటితో పాటు ఐదు అరటి పండ్లను కూడా ఇవ్వండి. అసలు మీకు ఇవన్నీ దానం ఇచ్చే స్తోమత లేదు అనుకుంటే కేవలం ఐదు అరటి పండ్లను మాత్రం దానంగా ఇవ్వండి. యాచన చేసుకునే వారికి ఇవ్వచ్చు, లేదా పేదవారికి ఇవ్వచ్చు, లేదా చిన్నపిల్లలకి ఇవ్వచ్చు, తినమని ఇవ్వచ్చు, తప్పేమీ లేదు. ఇంకొక ఐదు అరటి పండ్లను గోమాతకు పెట్టండి. ఈరోజు కోతులు మీ కంటికి కనబడితే మీ అదృష్టంగా భావించి ఆ కోతులకు కూడా అరటి పండ్లను ఇవ్వండి. ఇలా హనుమాన్ జయంతి రోజు అరటి పండ్లతో ఈ చిన్న పని చేస్తే మీకు ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం లభిస్తుంది. జాతక దోషాలు పోతాయి, కష్టాలు సమస్యలు పోతాయి. అందులోనూ ఈసారి హనుమాన్ జయంతి ఫస్ట్ తారీఖున వచ్చింది కనుక అరటి పండ్లతో ఇలా చేస్తే మీకు నెలంతా కలిసి వస్తుంది, కష్టాలు రాకుండా ఉంటాయి. కాబట్టి హనుమాన్ జయంతి రోజు ప్రతి ఒక్కరూ అరటి పండ్లతో ఇలా చేసి శుభ ఫలితాలను పొందండి. హనుమాన్ జయంతి రోజు హనుమంతుడి ఆలయాల్లో ఆకుపూజ, హనుమాన్ కళ్యాణము జరిపే వారికి ఈతి బాధలు తొలగిపోతాయని విశ్వాసం.
ఈరోజు గుడికి వెళ్ళాలి. గుడికి వెళ్ళలేని వారు కనీసం ఇంటి దగ్గరైనా సరే పూజ చేసుకోవాలి. గృహంలో పూజ చేస్తే భక్తులు పూజా మందిరంను శుభ్రం చేసుకొని పసుపు, కుంకుమలు, పుష్పాలతో అలంకరించుకోవాలి. ఎర్రటి అక్షింతలు, ఎర్రటి పూలను పూజకు సిద్ధం చేసుకోవాలి. పూజకు పంచముఖ ఆంజనేయ ప్రతిమను లేదా ఫోటోను ఎర్రటి సింధూరమును ఎర్రటి పూలతో అలంకరించుకోవాలి. నైవేద్యానికి అప్పాలు, అరటి పండ్లను సమర్పించుకోవచ్చు. ఈరోజు హనుమాన్ చాలీసా, ఆంజనేయ సహస్రనామము, హనుమత్ చరిత్ర వంటి స్తోత్రాలతో మారుతిని స్తుతించుకోవాలి. లేదా ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి ఐదు జిల్లేడు ఒత్తులను నువ్వుల నూనెతో తడిపిన పంచహారతిని స్వామివారికి అర్పించాలి. పూజ పూర్తయిపోయిన తర్వాత ప్రసాదం స్వీకరించాలి. కుదిరిన వారు గుడికి వెళ్ళాలి, లేదా ఇంటి దగ్గరైనా సరే పూజ చేసుకోవాలి. లేదా పూజ చేసుకుని గుడికి వెళ్తే ఇంకా చాలా మంచిది. ఈ రోజున హనుమాన్ ధ్యాన శ్లోకములు, హనుమాన్ చాలీసా వంటి పుస్తకములు దానం చేసిన వారికి సుఖ సంతోషాలు చేకూరుతాయని నమ్మకం. హనుమాన్ జయంతి రోజున వాయుపుత్రుడైన హనుమంతుడికి ఆకుపూజ చేయటం వలన సర్వత్రా జయం కలుగును. ఈరోజు ఆలయాల్లో లభించే సింధూరమును నుదుట ధరించటం వలన, ప్రసాదం స్వీకరించడం వలన ఆయురారోగ్యాలు కలుగుతాయి. హనుమంతుడి ఆరాధన చేయటం వలన ఆయురారోగ్యాలు హనుమంతుడు ప్రసాదిస్తాడని విశ్వాసం. ఆంజనేయ ఆరాధన వలన ఆయుష్ ఆరోగ్యము ప్రసాదించటంతో పాటు కోరిన కోరికలు హనుమాన్ నెరవేరుస్తాడని నమ్మకం. హనుమాన్ జయంతి రోజున భక్తి శ్రద్ధలతో ఆంజనేయుని పూజించాలి. కలోకపి వినాయకో అంటే వినాయకుడు హనుమంతుడి కలియుగంలో త్వరగా ప్రత్యక్షమయ్యే దేవతలు అని అర్థం. ఎక్కడ రామనామం వినిపిస్తుందో అక్కడ తప్పక హనుమంతుడు ఉంటాడని నమ్మకం. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్త కాంచనం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతం నమత రాక్షసాంతకం. అంటే శ్రీరాముని కీర్తన జరిగే చోట హనుమంతుడు పులకితుడై అంజలి జోడించి ఉంటాడు. రాక్షసాంతకుడైన అలాంటి హనుమంతుడికి నమస్కరిస్తున్నాను అని అర్థం. హనుమాన్ జయంతి రోజు పంచముఖ హనుమంతుడిని పూజిస్తే కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని వేద పండితులు సూచిస్తున్నారు. ఎందుకంటే ప్రతి హనుమంతుడి ముఖానికి దానిని స్వంత ప్రత్యేకత ఉంటుంది. పంచముఖ హనుమంతుడి రూపం ఐదు రకాల ముఖాలతో ఉంటుంది. ఇందులో మొదటిది వానరం, రెండవది గరుడ, మూడవది వరాహం, నాలుగవది నరసింహ, ఐదవది ఆకాశం వైపు ఉన్న గుర్రం. ఈ ఈరోజు గుర్రం పంచముఖ ఆంజనేయ స్వామిని పూజించాలి. శ్రీరామనామము, హనుమాన్ చాలీసా వంటివి పఠించాలి. దీపం వెలిగించటము, సింధూరం పెట్టించటం వంటివి చేయడం వల్ల ఆ వాయుపుత్రుడు పరమానంద భరితుడవుతాడు. అప్పుడే మన కోరికలు నెరవేరుతాయి. హనుమాన్ జయంతి రోజు పంచముఖ ఆంజనేయ స్వామిని పూజిస్తే ముఖ్యంగా ఐదు కోరికలు నెరవేరుతాయి.
ఆ ఐదు కోరికలు ఏమిటి అంటే, ముందుగా శత్రువులపై విజయం సాధిస్తారు. జీవితంలో కష్టాలు తొలగిపోతాయి. కీర్తి, శక్తి, బలం, దీర్ఘాయువు, ఆంజనేయుడి ఆశీర్వాదాలు పొందుతారు. భయము, నిరాశ, ఒత్తిడి, ప్రతికూల శక్తుల నుంచి స్వేచ్ఛ లభిస్తుంది. కోరిన కోరికలు నెరవేరుతాయి. కనుక తప్పక హనుమాన్ జయంతి రోజు అంజడు పంచముఖ ఆంజనేయ స్వామి వారిని పూజించండి. ఈరోజు పంచముఖ ఆంజనేయ స్వామి వారిని పూజించండి. ఆ ఫోటో లేకపోతే మామూలు ఆంజనేయ స్వామి వారి ఫోటోను కానీ, రాముల వారితో కలిసి ఉన్న ఫోటో కానీ ఫోటో చేసుకొని పూజ చేసుకోండి. ఆంజనేయ స్వామి వారి తోమకకు గంధం సింధూరంతో ఐదు బొట్లు లేదా మూడు బొట్లు పెట్టాలి. దాని మీద కుంకుమను సమర్పించాలి. హనుమాన్ జయంతి రోజు స్వామివారికి తప్పక సమర్పించవలసిన నాలుగు నైవేద్యాలు ఉన్నాయి. ఈ నైవేద్యాలు సమర్పిస్తే చాలా మంచిది. ఆ నైవేద్యాలలో మొదటిది వడలు. ఈరోజు వడలను స్వామికి నైవేద్యంగా సమర్పించిన లేదా మాల కట్టి వనమాల సమర్పించిన జాతక దోషాలన్నీ కూడా తొలగుముఖం పడతాయి. కుజ దోషాలు పోతాయి, శని దోషాలు, రాహుకేతు దోషాలు, ఇలా ఏ దోషాలు ఉన్నా సరే ఆంజనేయ స్వామి వారి వనమాల సమర్పించినట్లయితే ఆ దోషాలన్నీ కూడా నివారణ జరపబడతాయి. ఇక రెండవ నైవేద్యం ఏమిటి అంటే అరటి పండ్లు. హనుమంతుడికి అరటి పండ్లు అంటే చాలా ఇష్టం. హనుమ ఎప్పుడు అరటి తోటల్లోనే సంచరిస్తూ ఉంటాడని గ్రంథాల్లో చెప్తున్నాయి. కాబట్టి ఆంజనేయ స్వామి వారికి తప్పనిసరిగా ఈరోజు ఒక హస్తం అరటి పండ్లను నివేదన చేయండి. లేదంటే ఒక ఐదు అరటి పండ్లనైనా సమర్పించండి. ఇలా ఐదు అరటి పండ్లు నివేదన చేయడం వల్ల సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. వీటితో పాటుగా తమలపాకులను లేదా తమలపాకుల మాలను కూడా ఆంజనేయ స్వామి వారికి సమర్పించాలి. తమలపాకులను మాలలాగా కట్టుకొని అంటే పదకొండు లేదా పద్దెనిమిది లేదా ఇరవై ఏడు లేదా నలభై ఏడు నలభై ఎనిమిది లేదా నూట ఎనిమిది తమలపాకులు తీసుకొని మాలలాగా కుట్టి ఆ మాలను స్వామివారికి అలంకరించాలి. ఇలా తమలపాకులను సమర్పిస్తే స్వామివారు తొందరగా వశమైపోతారు. ఈ తమలపాకుల మీద సింధూరంతో శ్రీరామ్ అని రాసి సమర్పిస్తే మరిన్ని శుభ ఫలితాలు కలుగుతాయి. కనుక హనుమాన్ జయంతి రోజు తప్పక హనుమ తమలపాకుల మాలను కూడా సమర్పించండి. ఈ మూడింటితో పాటు ఆంజనేయ స్వామి వారికి కొబ్బరికాయను కూడా నైవేద్యంగా పెట్టాలి. కొబ్బరికాయ అంటే ఆంజనేయ స్వామి వారికి ఎంతో ఇష్టం కనుక తప్పనిసరిగా కొబ్బరికాయను కానీ కొబ్బరితో చేసిన తీపి పదార్థాన్ని నివేదన చేయాలి. ఈరోజు ఈ నాలుగిటిని తప్పనిసరిగా హనుమంతుడికి సమర్పించాలి. తమలపాకులను తిన్నా తినకపోయినా తమలపాకుల మాలను ఆంజనేయ స్వామి వారికి సమర్పించాలి. వడలు, అరటి పండ్లు, కొబ్బరికాయను మాత్రం మీరు ప్రసాదంగా స్వీకరించి తినాలి. తమలపాకులు తినేవారు తమలపాకుల మాలలోని ఆకులను ప్రసాదంగా స్వీకరించి తినాలి. ఈరోజు ఈ ప్రసాదాలు పెడితే హనుమ ఎంతో సంతోషిస్తాడు. ఈ ప్రసాదాలు పెట్టడం వలన లక్ష పూజలు చేసిన ఫలితం వస్తుంది. మీకు ఉన్న కష్టాలు పోయి రాజయోగం పడుతుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా హనుమాన్ జయంతి రోజు ఈ నైవేద్యాలు పెట్టి శుభ ఫలితాలను పొందండి.
హనుమాన్ జయంతి రోజు అరటి చెట్టును తాకితే చాలు, మీ జన్మల ధన్యమైపోతుంది. ఆంజనేయ స్వామి వారి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎందుకంటే హనుమకు అరటి చెట్లంటే చాలా ప్రీతి. ఆంజనేయ స్వామి వారి ఎప్పుడు అరటి తోటలోనే సంచరిస్తూ ఉంటాడు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి హనుమాన్ జయంతి రోజు దగ్గరలో ఉన్న అరటి తోట దగ్గరకు కానీ అరటి చెట్టు దగ్గరకు కానీ వెళ్ళి ముందు అరటి చెట్టుకు నమస్కారం చేసుకోండి. తర్వాత ఆ అరటి చెట్టు చుట్టూ ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేసి అరటి చెట్టును పదకొండు సార్లు తాకండి. అలా తాకేటప్పుడు ఓం ఆంజనేయాయ నమః అని మంత్రాన్ని పఠిస్తూ టచ్ చేయండి. తర్వాత అరటి చెట్టు దగ్గరలో కాసేపు కూర్చోండి. అంటే రెండు నిమిషాల చెట్టు దగ్గర కూర్చోండి. తర్వాత ఇంటికి వెళ్ళిపోండి. హనుమాన్ జయంతి రోజు ఇలా చెట్టును తాకితే చాలు, మీకున్న కష్టాలు దరిద్రాలు పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం కూడా లభిస్తుంది. భూత ప్రేత పిశాచాలను సైతం హనుమంతుడి పేరు చెప్తే భయపడి పారిపోతాయి. మహా రోగాలు మటుమాయమవుతాయి. శని ప్రభావం వల్ల కలిగే బాధలు తొలగిపోతాయి. మంచి బుద్ధి కలుగుతుంది, కీర్తి లభిస్తుంది, ధైర్యం వస్తుంది. లోకంలో కొన్ని ధర్మాలకు ప్రతీకలుగా కొన్ని పాత్రలు దేవతా మూర్తులుగా మన ముందు నిలుస్తాయి. ప్రతి దేవతా పాత్ర వెనుక లోకం అందుకోదగిన గొప్ప సందేశం ఉంటుంది. అటువంటి దేవతామూర్తుల్లో సర్వశక్తులకు సంకేతం హనుమంతుడు. రుద్రాంశ సంభూతుడైగా శైవులకు, రామకార్య దురంధరుడిగా వైష్ణవులకు ఆరాధ్యుడు హనుమ. శారీరకంగా ఆత్మజ్ఞానపరంగా మహాబల పరవంతుడు, వినయశీలి, మహాజ్ఞాని. భౌతిక రూపంలో వానరుడై వృత్తి ప్రవృత్తులలో నరుల విధానాన్ని పొంది శక్తి సాతుర్యంలో దేవత్వం చూపించిన వాడు హనుమ. బుద్ధి చపల శక్తులు రెండిటికీ స్థానమైన వాడు అంజనీ పుత్రుడు గనక ఆంజనేయుడయ్యాడు. సూర్యుడిని పండు అనుకొని మింగబోతూ ఉంటే ఇంద్రుడు వజ్ర ఆయుధ ఘాతానికి పగిలిన అనువు గలవాడు హనుమంతుడయ్యాడు. యోగ శాస్త్రంలో కుండలిని యోగ సాధకుడని అర్థంలో హనుమాన్ శబ్దం వాడారు. ఆంజనేయుడు రామభక్తుడు. ఒక పురుషోత్తముడికి తన అంతరంగం అర్పణ చేసుకున్నాడు. ఒక మహాకార్యానికి తన శక్తి యుక్తులను వినియోగించి జీవితం చరితార్థం చేసుకున్నాడు. స్వామి కన్నా మిన్నగా మన్నలందుకున్న సేవకుడు హనుమంతుడు. వాయుపుత్రుడైన హనుమంతుడు గాలిలో పయనించగలడు. పర్వతాన్ని ఎత్తి చేతిలో పట్టుకోగలడు. భూత ప్రేత పిశాచాలాంటి క్షుద్ర శక్తులను తరిమి కొట్టగలడు. శ్రీరాముడి నమ్మిన బంటు అయిన హనుమంతుడు బలానికి ధైర్యానికి ప్రతిరూపం. హనుమంతుని ఆరాధించటం వలన ధైర్యము స్థైర్యము కలుగుతాయి. భయాలు భ్రమలు తొలగిపోతాయి. చింతలు చికాకులు తీరుతాయి. చేపట్టిన ప్రతి పనిలో విజయం చేకూరి కీర్తి ప్రతిష్టలు వస్తాయి. నిత్యం హనుమంతుని నామస్మరణ చేసేవారికి ఎలాంటి ఆందోళన దరిచేరదు. సదా ఆనందంగా ఉంటారు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి హనుమాన్ జయంతి రోజు ఈ కూర వండకండి, తినకండి. అలా తింటే మాత్రం ఆ హనుమాన్ అనుగ్రహం కలగకుండా ఉంటుంది. కాబట్టి హనుమాన్ అనుగ్రహం కలగాలంటే ఈ కూర వండుకొని తినండి. ఐదారోగ్య ఇష్టైశ్వర్యాలతో ఉండండి. హనుమానికి ఇష్టమైన తమలపాకుల మాల హనుమానికి వేయండి.